మణిరత్నం డైరెక్షన్లో కమల్ హాసన్ యాక్ట్ చేసిన నాయకన్ మూవీ, అదే తెలుగులో నాయకుడి సినిమా, ఆల్ టైమ్ క్లాసిక్ హిట్గా ఒకటిగా నిలిచిపోయింది. ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత వీళ్ళిద్దరు కాంబినేషన్లో తగ్ లైఫ్ అనే టైటిల్తో ఒక సినిమా తెరకెక్కుతుంది. పీరియాడిక్ బ్యాక్గ్రౌండ్లో భారీ మల్టీస్టార్గా ఈ సినిమా వస్తుంది. రీసెంట్గా ఒక అవార్డు ఫంక్షన్లో పాల్గొన్న మణిరత్నం తగ్ లైఫ్ సినిమా గురించి మాట్లాడారు. కమల్ హాసన్తో సినిమా తీయడానికి ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఆగాల్సి వచ్చిందో చెప్పారు. కమల్ హాసన్ ఒక వెర్స్టైల్ యాక్టర్. ఆయనతో సినిమా తీయాలంటే భారీ అంగులున్న కథ అవసరం. అండ్ అది ఆయన స్థాయికి సరిపోవాలి. అందుకే ఇన్నేళ్లు వెయిట్ చేశాను. తగ్ లైఫ్ కమల్ హాసన్ స్థాయికి తగ్గ కథ. ఈ సినిమాతో మేము మరోసారి రికార్డ్ క్రియేట్ చేయబోతున్నాం అని చెప్పారు మణిరత్నం. కొన్ని రోజుల క్రితం రిలీజ్ చేసిన తగ్ లైఫ్ ఫస్ట్ లుక్ మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రెసెంట్ ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ జరుగుతుంది. రాజ్ కమల్ ఇంటర్నేషనల్, మద్రాస్ టాకీస్ పతాకాలపై కమల్ హాసన్, మణిరత్నం, are Mahendran, Shivanand produce చేస్తున్నారు. మరి ఈ సినిమా ఆడియన్స్ అంచనాలు అందుకుంటుందో లేదో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.